అయ్యో రేవతి, రేవతి, రేవతి,
ఏంటండి?
ఇక్కడ ఫైల్ పెట్టాను చూసావా?
లేదండి.
వైట్ పేపర్ చూసావా?
లేదండి, నేను చూడలేదు.
అవునా? అయితే ఎక్కడికి పోయినట్టు?
ఏమైందండి?
ఏమైందా? ఈరోజు ఒక ఇంపార్టెంట్ పేపర్ మిస్ అయింది.
అవునా? అది ఎలాంటి పేపరండి?
వైట్ పేపర్ లాంటిదని చెప్తున్నాను కదా. ఈరోజు రూమ్ క్లీన్ చేసావుగా, ఏమైనా చూసావా?
ఒక్క నిమిషం అండి, ఇప్పుడే వస్తాను. అయ్యో!
ఒక్క నిమిషం అంట. ఏమైపోయింది?
ఏమీ చెయ్యకపోతేనే ఈ మనిషి డాన్స్ చేస్తూ ఉంటారు. ఈ పేపర్ నేనే తీసానని తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఓరి దేవుడా! ఇది చాలా ముఖ్యమైన పేపర్ అని కూడా చెప్తున్నారు. తీసుకెళ్ళిస్తాను. ఏం జరిగినా తట్టుకోవాలిగా. ఇదేనండి.
ఇదే. ఈ పేపర్ నీ దగ్గరికి ఎలా వచ్చింది?
అంటే ఇది వేస్ట్ పేపర్ అనుకొని ఇల్లంతా క్లీన్ చేస్తున్నప్పుడు తీసుకెళ్ళి డస్ట్‌బిన్‌లో పడేశానండి. అది మంచం కింద ఉందండి. అందువల్ల వేస్ట్ పేపర్ అనుకొని డస్ట్‌బిన్‌లో పడేసాను.
ఏమే, నీకు బుద్ధుందా లేదా? ఏమైనా పేపర్ కనపడితే డస్ట్బిన్లో పడేయడమేనా? అందులో ఏమైనా రాసిందేమో చూసుకోవా? నువ్వేదో బాగా చదువుకున్న దానివని నిన్ను చేసుకుంటే నువ్వేంటే ఇలా ఉన్నావు? నువ్వు అసలు చదువుకున్న అమ్మాయిలా లేవే. నిజంగా నీకు అసలు చదవడం వచ్చా రాదా? అసలు నువ్వు ఎలాంటి మైండ్ సెట్లో ఉన్నావో నాకు తెలియడం లేదు. ఇలా ఉంటే నువ్వు ఇక్కడ ఉండకూడదు. పా. ఇది ఎంత ఇంపార్టెంట్ పేపరో నీకు తెలుసా? ఒక పేపర్ కింద పడి ఉంటే దాని గురించి అడిగిన తర్వాత కదా డస్ట్బిన్లో వేయాలి. నిన్ను కాదు, మా ఇంట్లో వాళ్ళని అనాలి. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయండి అంటే నీలాంటి బుద్ధి లేని అమ్మాయిని చూసి పెళ్లి చేశారు. ఛే, అంతా నా రాత. ఏమయ్యా, ఎవరయ్యా నువ్వు?
హాయ్ అండి, నేను రేవతి ఫ్రెండ్ని.
ఆ!
మా ఇంటి గృహప్రవేశం అండి, కార్డు ఇవ్వడానికి వచ్చాను.
ఇటు చూడు, నువ్వు ఇలాగే ఉంటానంటే ఇక్కడ ఉండాల్సిన పని లేదు.
ఆ?
నాకు అనుకూలంగా ఉంటానంటే ఉండు, అర్థమవుతుందా? ఆఫీస్కి వెళ్తున్నా.
హ్మ్. హ్మ్. ఆయనంతే. నువ్వు లోపలికి రా.
హ్మ్.
నీ భర్తేంటి నీ మీద అంతలా కోప్పడుతున్నారు?
కోపడ్డం మాత్రమే కాదు, అప్పుడప్పుడు చేయి కూడా చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ చిరాకు పడుతూనే ఉంటారు. అసలు నేనిక్కడ ఎందుకుంటున్నానో నాకే అర్థం కావడం లేదు. పెళ్లి చేసుకున్న పాపానికి ఇక్కడ ఇతనితో ఇలాగే ఉండాల్సిన పరిస్థితి.
అదేంటి, మీరిద్దరూ సంతోషంగా ఉన్నట్టు వాట్సాప్లో స్టేటస్ కూడా పెడుతుంటావు? నువ్వు చాలా సంతోషంగా ఉన్నావని నాతో పాటు మన ఫ్రెండ్స్ అందరూ కూడా అనుకుంటున్నారు. కానీ నీకేమో ఇలాంటి పరిస్థితి.
అవునరా, ఇక్కడ నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. నేనిక్కడ కష్టపడుతున్నానని తెలిస్తే బంధువులు, నీలాంటి ఫ్రెండ్స్ అందరూ బాధపడతారని నేను సంతోషంగా ఉన్నట్టు వాట్సాప్లో స్టేటస్లు పెడుతున్నాను. ఏం చేయను, నా తలరాత అలా ఉంది.
ఈ విధంగా నీకు నరకం చూపిస్తున్న భర్తతో ఎలా కాపురం చేయగలుగుతున్నావు? డైవర్స్ తీసుకోవచ్చు కదా, ఇండివిజువల్గా బతకొచ్చు కదా. నువ్వు చదువుకున్న అమ్మాయివే కదా.
నిజమే, నాకు పెళ్లి కావలసిన ముగ్గురు చెల్లెళ్ళున్నారు. ఇక్కడ నా భర్తతో నేను డైవర్స్ తీసుకుని వెళితే వాళ్ళకి పెళ్ళిళ్ళవుతాయా? నా తల్లిదండ్రులు నన్ను యాక్సెప్ట్ చేస్తారా? అందుకే ఇక్కడ ఏం జరిగినా ఎవరికీ తెలియనివ్వడం లేదు.
అందుకని వాళ్ళ లైఫ్ గురించి ఆలోచిస్తూ నువ్వు నీ లైఫ్ పాడు చేసుకుంటావా? ఏంటో నీ లైఫ్ గురించి ఆలోచిస్తుంటే చాలా బాధగా ఉంది. సరే, నేను కొత్తగా ఇల్లు కట్టుకున్నాను. గృహప్రవేశానికి నువ్వు తప్పకుండా రావాలి. వస్తావు కదా? సరే అయితే నేను వెళ్ళొస్తాను. బాయ్.